Hi friends, welcome to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే ఇది కస్టమర్ బ్లౌజ్ అండి, ఒకళ్ళు ఇచ్చారు. ఇది ఆన్లైన్ బ్లౌజ్ అండి. దీనికి ఇదంతా లైనింగ్ వచ్చింది కానీ హ్యాండ్స్కి లైనింగ్ రాకుండా వచ్చినాయండి. కానీ వాళ్ళు హ్యాండ్స్ కూడా లైనింగ్ కావాలి వేయమనేసి ఇచ్చారండి క్లాత్. అది కూడా హ్యాండ్స్ లైనింగ్ ఎలా వేయాలో చూద్దామండి. ఇది బుట్ట హ్యాండ్స్ అండి, సేమ్ బుట్ట హ్యాండ్స్. ఇప్పుడైతే ఇలాగ ఈ క్లాత్ ఇచ్చారండి. ఇది ఇలాగ డబల్ ఫోల్డింగ్ చేశాను, ఇది ఇచ్చారు. ఇది ఇలా డబల్ ఫోల్డింగ్ చేసి ఇలా సమానంగా పెట్టుకోండి. ఇది ఇలాగ ఫోర్త్ ఫోల్డింగ్ చేయండి. ఇప్పుడు ఇది హ్యాండ్ అలా బుట్టే కావాలన్నారండి, అందుకనేసి కొంచెం ఇక్కడ మడతేస్తాం కాబట్టి కొంచెం ఉంచుకునేలా చూసుకుని చూడండి ఫ్రెండ్స్. అయితే ఇలా తీసుకోవాలండి, ఇలా తీసుకున్నాం. ఇది స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను ఫ్రెండ్స్, తర్వాత స్టిచ్ చేసేటప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు టూ లేయర్స్కి లోతు తీసుకుందామండి. రెండు లేయర్స్, రెండు పొరలండి ఇవి, రెండు ఉంచేసాను. రెండు లేయర్లకి చంకలోతు తీసుకుందాం. ఇప్పుడు ఇది ఫోర్త్ వేసాం కదా, రెండు చేతులు కదా, కొంచెం సమానం చూసుకుని కట్ చేస్తాం అంతే ఫ్రెండ్స్. హ్యాండ్స్ రెడీ అయిపోయినవి.